కొడుకును మంత్రిని చేద్దామనే ఉత్సాహంలో chandrababu తప్పటడుగు వేశారా? ఇప్పుడు ఇదే ప్రశ్న సొంత పార్టీ నుంచి వినిపిస్తోంది. 2014లో సీనియర్లను పక్కన పెట్టి కొత్త వారికి అవకాశం ఇచ్చి అప్పట్లో కొందరికి చెడ్డయ్యారు మన ముఖ్యమంత్రి chandrababu. తర్వాత వారిని బుజ్జగించి ఇప్పుడు కొందరు సీనియర్లకు కొందరు జూనియర్లకు కేబినెట్లో అవకాశం ఇచ్చారు. దీంతో తమకు అవకాశం వస్తుందని భావించి మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్న వారంతా ఇప్పుడు బోరుమంటున్నారు, chandrababuపై ఫైర్ అవుతున్నారు. దీంతో మళ్లీ బాబుకు కొత్త తలనొప్పి మొదలైంది. ఇప్పటికే కొందరిని బుజ్జగించే పనులు కూడా మొదలయ్యాయి. ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లా MLA Chintamaneni Prabhakar, Vijayawada central MLA Bonda Umamaheswararao, minority వర్గానికి చెందిన mla jaleel khan, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, గౌతు శివాజీ వంటి వారు ఇప్పుడు పార్టీలో వ్యతిరేకులుగా మారారు. chandrababuపై ఒక్కొక్కరు కయ్యానికి కాలు దువ్వుతున్నారు. కొందరైతే రాజీనామాలకు సిద్ధపడుతున్నారు. అయితే ఇలాంటి పరిస్థితి వస్తుందని chandrababuకు తెలియనిదేమీ కాదు. ఏపీ క్యాబినెట్ను కదపడం అంటే తేనె తుట్టను కదిలించినట్టే. అయితే chandrababu ఎంతో సీనియారిటీ ఉన్న నాయకుడు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఆయనకు తెలియనిది కాదు. అందుకే ముందుగా బుజ్జగింపు మంత్రాన్ని ప్రవేశపెట్టారు. అందరికీ సర్ది చెప్పేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ మాట వినకపోతే వారందరినీ ఎలా దారిలోకి తెచ్చుకోవాలో కూడా chandrababu ముందుగానే లోకేష్తో కలిసి చర్చించుకున్నట్లు సమాచారం. ఏది ఏమైనా రెండో విడత కేబినెట్ విస్తరణ chandrababu పార్టీలో చీలికలను తెచ్చేదిగా ఉందనేది పలువురి రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అదే గనుక నిజమైతే విస్తరణ టీడీపీ కొంప ముంచినట్లే అవుతుంది.